అందరికీ నా నమస్కారం. ఈ వీడియో నుంచి నేను తెలుగు షార్ట్ హ్యాండ్ classes start చేస్తున్నాను. ఇంతవరకు KONASEEMA SHORTHAND CLASSES అనేటటువంటి ఛానల్ పేరు మీద దగ్గర దగ్గర thousand and twenty videos English shorthand మీద చేశాను. ఇంకా ఆల్మోస్ట్ అన్ని పారామీటర్స్ నేను కవర్ చేయడం జరిగింది. Parameters in the sense learners కావాల్సినటువంటి ఎక్సర్సైజెస్, అలాగే లెర్నర్స్ కావాల్సినటువంటి అడ్వాన్స్డ్ ఫ్రేజోగ్రఫీ, అలాగే స్పెషలిస్ట్ వర్డ్స్, అలాగే forty speed, sixty speed, eighty speed, ninety, hundred, one twenty, one fifty speeds, అలాగే లీగల్ స్పీడ్స్ అన్నీ కూడా నేను ఈ థౌజండ్ అండ్ ట్వంటీ వీడియోస్లో కవర్ చేశాను. ఇంకంతకంట కవర్ చేయవలసినటువంటి అవసరం లేదు. అంచేత తెలుగు షార్ట్ హ్యాండ్ కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన చేశాను. ఎవరైతే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నారో, ముఖ్యంగా స్పీడ్కి వచ్చినటువంటి వాళ్ళు, అంటే లెర్నింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కాకుండా స్పీడ్కి వచ్చినటువంటి వాళ్ళు ఈ తెలుగు షార్ట్ హ్యాండ్ నేర్చుకోవటం చాలా ఈజీ. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో ఉన్నటువంటి కాన్సనెంట్స్, ఓవెల్స్, మిగతా ఎక్సర్సైజులు, గ్రామలాగ్స్, ఫ్రేజెస్ అన్నీ కూడా ఇంచుమించు అలాగే ఉంటాయి. కాకపోతే అది ఇంగ్లీష్లో, ఇది తెలుగులో. సో ఈ ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గనక తెలుగు షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలనేటువంటి ఆలోచన ఉంటే తప్పకుండా నేర్చుకోండి. నేను చెప్పే విధానం కూడా ఇవాళ మీ కాన్సనెంట్స్ అర్థమైపోతే మళ్ళీ రేపు ఓవెల్స్, అట్లా క్లియర్గా ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను. అంటే మీరు వీడియో చూసి షార్ట్ హ్యాండ్ నేర్చేసుకోవచ్చు, ట్రైనింగ్ క్లాసులు కూడా వెళ్ళక్కర్లేదు. అంత వివరంగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ క్వాలిఫికేషన్ తోటి పాటు ఈ తెలుగు షార్ట్ హ్యాండ్ క్వాలిఫికేషన్ కూడా ఉన్నట్టయితే చాలా మంచిది. It is an additional qualification. ఇప్పుడు ఫ్యూచర్లో అంతా కూడా మదర్ టంగ్ మీదే కరస్పాండెన్స్ అంతా జరుగుతుంది అన్నది మీ అందరికీ తెలియ తెలుసు, నేను చెప్పక్కర్లా. ఇప్పటికే చాలా ఆఫీసెస్లో తెలుగు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి ఫ్యూచర్లో కూడా మరి తెలుగు ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసేటటువంటి పరిస్థితి. అంచేత చాలా మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. మరి దీనికి సంబంధించినటువంటి instructor same shorthand instructor లాగే ఉంటుంది. ఆ ఇన్స్ట్రక్టర్ ఏదో ఇదిగో ఇది.
ఈ అడ్రస్కి ఆ ఫోన్ నెంబర్ దాంట్లో ఉంది, ఆ అడ్రస్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఆయన అమౌంట్ చెప్తారు. ఆ అమౌంట్ మీరు పే చేసేసి మీ అడ్రస్ ఏదైతే ఉందో పిన్ కోడ్ నెంబర్తో సహా కనుక చెప్పినట్టయితే ఆయన మీ ఇంటికి ఒక వారం రోజుల్లో పంపించేస్తారు. కాబట్టి మీరు అందరూ గమనించండి. అనుకుంటే తెలుగు షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలనేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో నిరభ్యంతరంగా చక్కగా నేర్చుకోండి. మీ అందరికీ వీలుగా ఉండేలాగా నేను ఈ తెలుగు షార్ట్ హ్యాండ్ వీడియోలు చేస్తున్నాను.
ఈ
తెలుగు షార్ట్ హ్యాండ్ వీడియోలన్నీ కూడా KONASEEMA SHORTHAND CLASSESలోనే నేను అప్లోడ్ చేస్తున్నాను.
classes కంటిన్యూ చేస్తున్నాను.
ఎందుకంటే ఒకే ఛానల్ ఉంటే మంచిదనే ఉద్దేశంతో దీంట్లోనే చేస్తున్నాను.
చేస్తున్నాను.
ఇప్పటివరకు ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిట్ అయినాయి. Eight hundred and ninth video నుంచి తెలుగు షార్ట్ హ్యాండ్ అనమాట.
నైన్ నుంచి చేస్తాను.
మీకు ఏదైనా ఈ వీడియోలు చూసేటప్పుడు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మీరు నా సెల్ ఫోన్కి ఫోన్ చేయొచ్చు.
ఏదైనా
థంబ్నెయిల్ మీద నా సెల్ ఫోన్ నెంబరు క్లియర్గా రాశాను. ఏ డౌట్ అయినా సరే ఎప్పుడైనా సరే మీరు నాకు అడిగి ఆ డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు. ఈ షార్ట్ హ్యాండ్కు ఉన్నటువంటి ఆ వాల్యూ చాలా గొప్ప వాల్యూ. అది చాలామందికి తెలియట్లా, తెలుసున్నటువంటి వాళ్ళకి అందుబాటులో ఉండట్లా చెప్పేటువంటి వాళ్ళు.
చాలామంది తెలియట్లేదు, వాళ్ళకి అందుబాటులో ఉండట్లేదు.
అందుకోసం అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ షార్ట్ హ్యాండ్ వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోండి. తర్వాత ఈ వీడియో ఏదైతే ఉందో ఎవరైతే తెలుగు షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాలనుకుంటున్నారో అందరికీ తెలియాల. ఆ తెలియాలంటే మీరు ఖచ్చితంగా అందరికీ కూడా షేర్ చేయాలి. మీకు తెలుసున్నటువంటి వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే మీరు లైక్ చేస్తే మరి మరింత ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది.
చేస్తే
అలాగే ఈ వీడియోస్ మీరు ఇంతకుముందు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్
ఓకే, మరి వీడియో నెంబర్ వన్ ఏదైతే ఉందో దీనికి కంటిన్యూషను నేను కాన్సనెంట్స్ గురించి మీ అందరికీ కూడా నేను చెప్తాను.